కోటం రెడ్డి గిద్దరెడ్డి బాలుని అంబేద్కర్ భవన్ లో కవత అశోక్ కి సార్వా కప్పి అభినందించారు అనంతరం కోటం రెడ్డి గిద్దరెడ్డి మీడియాతో మాట్లాడారు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న కమటం అశోక్ గారు పార్టీ ఎంతకు ముందు నుంచి కూడా జగన్ గారి ఓదార్పు యాత్ర నుంచి కూడా జగన్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని విధాలా ఇప్పటిదాకా పనిచేస్తున్న ప్రముఖం అశోక్ గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రేపు ఉదయం పది గంటలకు తెలుగుదేశం పార్టీలో శాసన శాసనసభ్యులు శ్రీ కోటమిరే సేరడిగా సమక్షంలో నెల్లూరు గోరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో చేరుతున్న సందర్భంగా మాల మాలానాడు నగర అధ్యక్షులు శ్రీ కమతం అశోక్ గారికి వారి మిత్ర బృందానికి అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని సాధారణంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది కాకుండా ఇదివరకు కూడా మాకు మాతో ప్రయాణించిన వ్యక్తే అయితే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మిడిన తర్వాత మేము తెలుగుదేశం పార్టీలో చేరినప్పటికీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నాం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలా అదేవిధంగా నెల్లూరు గోరల్లో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు మూడోసారి గెలవాలా నెల్లూరు గోరల్ నియోజకవర్గం సంక్షేమం అభివృద్ధి కార్యకర్తల సంక్షేమం ఇవన్నీ బాగుండాలంటే ఎల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎండా ఎగరవేయాలా అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు నిర్ణయం తీసుకున్నందుకు మీ ద్వారా కూడా అంత అశోక్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుండి రెండు వేల పది నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎన్నో ఉద్యమాలు ఎన్నో ధర్నాలు చేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి నా స్థాయి శ్రద్ధ కృషి చేయడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత రెడ్డి కార్పొరేషన్కి కొన్ని కోర్టు నిధులను మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా కాపు కార్పొరేషన్కి కొన్ని కోర్టు నిధులను మంజూరు చేయడం జరిగింది ఎస్సీ కార్పొరేషన్కి మాత్రం ఒక రూపాయి కూడా ఒక రూపాయి అంటే ఒక రూపాయి కూడా విడుదల చేయలేదు అదేవిధంగా ఎస్సీ హాస్టల్ కానీ ఎస్సీ భవనాలు కానీ కూల్చివేయడం జరిగింది ఈ విధంగా ఎస్సీలకు ఎంతో ద్రోహం చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాను ఈరోజు నేను ఒక కుల సంఘ నాయకుడిగా ఒక ఎస్సీ నాయకుడిగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేసి రేపొద్దున పది గంటలకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు వారి సోదరులు రెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆలో రేపొద్దున పది గంటలకు అనగా పదిహేడవ తేదీ శనివారం రోజున రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో వెయ్యి మందితో ఎస్సీ నాయకులతో మా స్నేహితులతో కొన్ని వార్డుల నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక వార్డుల నుంచి కూడా రేపొద్దున టీడీపీలో జాయిన్ అవుతున్నాను అవుతున్నాను అవుతున్నానని చెప్పేసి